మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, గుడిలో ధ్వజస్తంభం ఎందుకు ఉంటుంది అని? అసలు ధ్వజస్తంభం వల్ల ప్రయోజనం ఏంటి అని? నిజానికి ఈ ధ్వజస్తంభం మన స్పైనల్ కార్డ్ని సూచిస్తుంది. మన స్పైనల్ కార్డ్లో 32 స్పైరల్ బోన్స్ ఉంటాయి. అలాగే మనం బాగా గమనించినట్టయితే గుడిలోని ధ్వజస్తంభానికి కూడా 32 రింగ్స్ ఉంటాయి. ఈ 32 రింగ్సే మన స్పైనల్ కార్డ్లోని 32 స్పైరల్ బోన్స్ని సూచిస్తాయి. అంతేకాకుండా ధ్వజస్తంభంలో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తూ ఉంటుంది. ఎలా అంటే మీరు బాగా గమనించినట్టయితే ఎప్పుడైనా ధ్వజస్తంభం గర్భగుడికి ఎదురుగానే ఉంటుంది. ఎప్పుడైతే గర్భగుడిలో పండితులు మంత్రోచ్చారణ చేస్తారో అప్పుడు ఆ వేద మంత్రాల నుండి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అంతా ఎదురుగా ఉండే ధ్వజస్తంభంలో స్టోర్ అవుతుంది. అందుకే మనం ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి నమస్కరించినప్పుడు అందులోని పాజిటివ్ ఎనర్జీ అంతా మనలోకి ఎంటర్ అవుతుంది. అంతేకాకుండా ఈ ధ్వజస్తంభం ఒక మెటల్ అరెస్టర్ లాగా కూడా పనిచేస్తుంది. అంటే ఎప్పుడైతే గుడి ఉండే ప్రాంతంలో పిడుగు పడబోతుందో అప్పుడు ఈ ధ్వజస్తంభం ఆ పిడుగుని అట్రాక్ట్ చేసి ఎనర్జీని అంతా భూమిలోకి ప్రవహించేలా చేస్తుంది. అప్పుడు గుడికి కానీ చుట్టుపక్కల ఉండే పరిసరాలకు కానీ ఎలాంటి నష్టం జరగకుండా కాపాడుతుంది.
Hi truth seekers and welcome to my channel Seek Truth.
ఇది నా ఫస్ట్ వీడియో అండ్ నేను తెలుసుకున్న ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను మీతో పంచుకోవడానికి ఈ వీడియోతో మొదటి అడుగు వేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోలో ఏదైనా ఫాల్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. మీరు ఇంకా ఏ విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you all.